టీ పెడుతున్నావా?
టీ పెడుతున్నాను.
ఉమ్.
సాయంత్రం ఊరు వెళ్ళదు నువ్వు?
ఉమ్. ఏంటి పాలా?
అంట్లు తోముతున్నానండి.
ఉమ్.
అంట్లు అయిపోగానే
ఏ ఎండకి అసలు ఏం చేయలేకపోతున్నాం.
ఎండ గురించి ఇలా అదే వీడియోలు పెట్టేదాన్ని.
ఉమ్.
ఈ ఎండల గురించి సరిగ్గా చేయలేకపోతున్నాము.
ఉమ్.
ఎండలు తగ్గిన కాడి నుంచి మంచి మంచి వీడియోలు వస్తాయి చూడండి.
ఉమ్. ఇదేలే సరే. ఆ, బంగాళదుంప టమాటా కూర వంకాయ అన్నీ కలిపి పెడతా.
వంకాయ అన్నీ కలిపి పెట్టేసి కూర.
ఉమ్. పసుపా
పసుపు
కలిపి పెట్టేస్తున్నావా?
కలిపి పెట్టేస్తాను.
అదే మగ్గిపోద్ది కదా.
అదే మగ్గిపోయింది.
ఉమ్. కొంచెం పులుసుగానే చెయ్యి, ఎందుకంటే ఎండాకాలం కదా. ఉల్లిపాయ రైస్ కడుగుతున్నావా?
రైస్ కడుగుతుంది.
ఉమ్.
ఈ బొబ్బర్లు అంటారు.
ఉమ్, బొబ్బర్లా? ఆహా. కొంత వడ చేస్తావా? బొబ్బర్లా?
బొబ్బర్లు
ఉమ్, బలం అనుకుంటా ఒంటికి.
ఇవి చాలా బలం.
ఉమ్,
కూర వండుకోవచ్చు, ఉడకబెట్టుకుని తాలింపు వేసుకోవచ్చు,
ఇది కర్రీ కూడా చేయొచ్చు కదా?
కర్రీ కూడా చేయొచ్చు.
ఇది చపాతీలకి. ఉమ్, అల్లం ముక్క వేసావా? ఫ్లేవర్ కోసం.
పచ్చి
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్.
కరివేపాకును పచ్చిమిరపకాయలు వేయాలి. రెండు పచ్చిమిరపకాయలు,
పచ్చిమిరకాయలు కూడానా? ఉమ్, అల్లం, కరివేపాకు, రెండు పచ్చిమిరకాయలు, ఉప్పు కూడా వేయాలా?
ఉప్పు
పసుపు ఏమైనా కలపాలా?
ఏం కలప అవసరం లేదు, కల్లుప్పు.
ఉమ్, కళ్ళుప్పు.
ఇలా నలిగింది కదా, ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయ ముక్కలే కలుపుకోవాలి.
ఉమ్, ఉమ్. కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కలుపుకోవాలి. ఉమ్. అలా మిక్సింగ్ చేసుకోవాలా?
కలపాలి మరి ఉల్లిపాయలు వేసాక.
ఉమ్.
ఇది పులుసు కూర, దుంపాను వంకాయ టమాటా పులుసు కూర.
ఆ, ఆ, పులుసు కూర బాగుంటాయి ఎండాకాలం అలాంటివి. ఉమ్. పోయి ఆయిల్ పోయి. ఉమ్. అంటే అలసందలా అయ్యి?
ఇవి చాలా టేస్ట్గా ఉంటుంది.
ఉమ్, ఉమ్, చూద్దాం. మొన్నేమో వీటితో చేసావు శనగలతో, ఇప్పుడు ఆ బొబ్బర్లా?
ఇవి బొబ్బర్లు,
అలసందలు కదా?
అలసందలు కాదు, బొబ్బర్లతో వడలు.
బొబ్బర్లు. ఆ, ఆహా.
ఇవి ఒక టేస్ట్ అనమాట. ఇవి ఎక్కువ ఉడకబెట్టుకుని కూర వండుకోవచ్చు.
ఉమ్, ఉమ్.
అదేంటి
ఉప్మా కర్రీ చే- ఇది ఏంటిది, చపాతీ కర్రీ చేసుకోవచ్చు ముందు.
చపాతీలోకి కర్రీ చేయొచ్చు.
ఉమ్.
చిన్నకి ఇచ్చేస్తే
అయిపోయిందా కర్రీ?
సరే అయిపోయింది.
ఓకే, అన్నం కూడా అయిపోద్దిలే. ఆ చెమటలు బాగా కారిపోతున్నాయి ఎండకి అసలు.
చెమటలు
దేనికి వచ్చావు ఇక్కడికి?
ఫలోడా తీసుకోవడానికి వచ్చాను.
ఫలోడా తీసుకుంటాక? సరే సరే, తీసుకున్నా. ఫోన్పే కొడదాం.